ఈరోజు తెలుగు వ్యాకరణంలో లింగాలు గురించి తెలుసుకుందాం. లింగాలు మూడు రకాలు. ఒకటి పుంలింగం, దీనినే మహతీవాచకం అని కూడా అంటారు. రెండవది స్త్రీలింగం, మహతీవాచకం అని అంటారు. మూడవది నపుంసకలింగం, అమహత్వాచకం అని అంటారు. మొదటిది పుంలింగం. పురుషుల గురించి, పురుషవాచక శబ్దాలను గురించి తెలిపే వాటిని పుంలింగం మరియు మహత్వాచకం అంటారు. ఉదాహరణ రవి, సూర్య, అరుణ్, వైద్యుడు, క్రీడాకారుడు, రచయిత, అన్న, తాత, మావయ్య మొదలైనవి. ఇలా పురుషులకు సంబంధించినటువంటి వాటిని పుంలింగము లేదా మహత్వాచకము అని పిలుస్తారు. రెండవది స్త్రీలింగం లేదా మహతీవాచకం. స్త్రీలను గురించి, స్త్రీవాచక శబ్దాలను గురించి తెలియజేసే పదాలను స్త్రీలింగం లేదా మహతీవాచకం అంటారు. ఉదాహరణ లత, సుమ, రేణుక, జయ, రచయిత్రి, నాట్యకారిణి, వైద్యురాలు, అమ్మ, చెల్లి, ఉపాధ్యాయుని మొదలైనవి. మూడవది నపుంసకలింగము లేదా అమహత్వాచకం అని పిలుస్తారు. స్త్రీవాచక, పురుషవాచక శబ్దాలు కానివి చెట్లు, జంతువులు, వస్తువుల గురించి తెలిపే పదాలను నపుంసకలింగం మరియు అమహత్వాచకం అంటారు. ఉదాహరణ కుక్క, పిల్లి, కొండ, బల్ల, చెట్లు మొదలైనవి. గమనిక: కుక్క, పిల్లి వంటి జంతువులలో కూడా ఆడ, మగ ఉంటాయి. కానీ అవి ఆడవైనా మగవైనా కుక్కలు, పిల్లులు అని పిలుస్తాం. కానీ మగ పిల్లులు, ఆడ కుక్కలు అని ప్రత్యేకంగా పిలవం కదా. అందుకే అవి నపుంసకలింగం పరిధిలోనికి వస్తాయి. పిల్లలు, వీటిని జాగ్రత్తగా మీ యొక్క నోటు పుస్తకంలో నమోదు చేసి ఉంచండి.